Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో అయితే ఇక్కడ రెడీ అయిపోయాను కదా. ఇక తమ్నెల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. మేమైతే కరీంనగర్లో ఉన్న చెన్నై షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ కేజీ సేల్స్ అంటే ఎన్ని వస్తాయో అనుకున్నాం, కాకపోతే అక్కడికి వెళ్ళాకే తెలిసింది. మీరు కూడా చూడాలి కదా, చూసేసేయండి. ఇప్పుడైతే ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత జనాలు చూసారు కదా, ఇంతమంది ఉన్నారు. కేజీలలో అంటే ఉండాలి కదా మహిళలకి, ఇలాంటి అంటే ఫుల్ అట్రాక్ట్ అయిపోతారు కదా, అందుకోసమైతే ఇంకా మేము కూడా అలాగే వెళ్ళిపోయాము. ఇక్కడికి వెళ్ళాకే తెలిసింది కేజీలలో అంటే ఎన్ని బట్టలు వస్తాయో అనుకున్నాం. కాకపోతే అక్కడ స్టార్టింగ్ ప్రైస్ వన్ ఫిఫ్టీ నుండి, అంటే వన్ ఫిఫ్టీ కేజీ నుండి, అంటే మనం తీసుకునే క్లాత్ని బట్టి మెటీరియల్ని బట్టి స్టార్టింగ్ ప్రైస్ అంటే వన్ ఫిఫ్టీకి కేజీ, అంటే మనం తీసుకునే క్లాత్ని బట్టి దానికి కాస్ట్ అయితే వేస్తారు. మనకి ఎన్ని దుగుతాయి అంటే కేజీకి ఎన్ని దుగుతాయి అన్ని ఇచ్చేస్తారు. దుగడం ఏంటి అనుకుంటున్నారా? అంతే అండి, మనకు బట్టలను కూడా తక్కడ పెట్టేసి జోకిస్తున్నారు. ఏం చేస్తాం ఇంకా, మన జనాలకి ఇలాంటివి కూడా అసలు వదలం కదా. ఇంకా మహిళలమైతే ఏంటా అసలు ఈ ఆడవాళ్ళకి తరగని ప్రపంచం అని చెప్పొచ్చు. షాపింగ్ అనగానే ఏమైనా తీసుకోవచ్చు అసలు అనేసి వెళ్తాము, కాకపోతే అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది. ఇక్కడైతే మా చిన్నోడికి ఓ డ్రెస్ అయితే తీసుకుందామని వెళ్ళాము. కాకపోతే ఫుల్గా మూత మోగుతున్నాయండి అసలు. మనీ చూస్తే కాస్ట్ అయితే ఫుల్ రేట్ ఉన్నాయి. ఈ రేట్లలో అసలు మేము ఇంతవరకు తీసుకోలేదు, పిల్లలకి కాదు అసలు నేను కూడా తీసుకోలేదు ఇంతవరకు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అక్కడ మనకి డిస్ప్లేకి వేశారు చూడండి స్టాచ్యూకి. అది తీసుకుందాం అనుకున్నాం, కాకపోతే ఆ మోడల్లో చూస్తే ఎంత ఉందంటే ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ ఉంది స్టార్టింగ్. అంటే ట్వంటీ ఫైవ్ హండ్రెడే కదా మీకు అనిపిస్తుందా? లేదండి, మాకైతే అవి చాలా ఎక్కువ. అంటే సిరిసిల్లాలో అయితే చాలా తక్కువ కాస్ట్లోనే వస్తుంది. ఇంకా ఆన్లైన్ షాపింగ్ అంటే ఇంకా చెప్పనక్కర్లేదు, చాలా బాగుంటున్నాయి ఇప్పుడైతే. కాకపోతే ఏంటో వెళ్ళాం కదా షాపింగ్ కానీ వెళ్ళలేదు, కాకపోతే వేరే పని మీద వెళ్ళాము. ఇంకా చెన్నై షాపింగ్ మాల్లో ఏదో అంటే ఆఫర్ ఉంది కదా వెళ్ళాలనేసి వెళ్ళాము. కాకపోతే చాలా కాస్ట్ ఉంది. ఇంకా ఒక్క డ్రెస్ పైన చూస్తే అసలు చూస్తేనే ఇట్లా ఆగమైపోయామండి. ఇంకా ఒక డ్రెస్ కూడా అసలు బాగాలేదు, అంత బాగున్నా కూడా కాస్ట్ అస్సలు నచ్చలేదు. అందుకోసమైతే సరే పోనీలే ఇదంతా ఎందుకు, తీసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. చాలా బాగున్నాయి అయితే కాస్ట్ వైజ్గా చూసుకుంటే కొంచెం ఎక్కువ అనిపించింది అంతే. అంతేకాదు ఇందులో జ్యువెలరీస్ కూడా ఉన్నాయి. ఇందులో కాస్ట్ వైజ్గా కొంచెం ఎక్కువ ఉన్నా కూడా అన్నీ ఓకే అండి. మీరు కావాలంటే విజిట్ చేయొచ్చు, చూడడానికైతే బాగున్నాయి అన్నీ. అలాగే మేమైతే ఫుల్గా అలసిపోయాము, ఏమీ తీసుకోలేదు కానీ ఫుల్గా ఆకలి అవుతుంది అనేసి పక్కనే రెస్టారెంట్ కూడా ఉంది. ఇక అందులోకి వెళ్ళేసి వెజ్ మంచూరియా అలాగే చికెన్ బిర్యానీ కూడా ఫుల్గా లాగించేసి రిటర్న్ వచ్చేసాము. అరే ఏం తీసుకోలేదు కదా అనే ఫీలింగ్ అయితే మన మనసులో ఉండిపోతుంది కదా, అందుకోసమైతే నెక్స్ట్ డే మాకు దగ్గరలో ఉన్న కాసం ఫ్యాషన్లోకి అయితే వచ్చేసాం. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? సిరిసిల్లాలో.
కిడ్స్ వేర్, లేడీస్ వేర్, అలాగే పిల్లలకి కాదు పెద్దవాళ్ళకి డైలీ వేర్ పర్పస్లో శారీస్ కూడా ఉన్నాయి. అలాగే మన కాస్ట్ వైజ్గా చూసుకుంటే ఓకే తీసుకోవచ్చు అనొచ్చండి. అలాగే ఇందులో టీ షర్ట్స్, పాయింట్స్ అంటే పిల్లలకి ఫ్రాక్స్, అలాగే మనకి డైలీ యూస్ చేసే అంటే డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. మీకు కావాలంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇందులో కాస్ట్ వైజ్గా చూసుకుంటే ఓకే అండి. మేము కరీంనగర్లో చూసుకుంటే దీంతో తక్కువ అనిపించింది నాకైతే. ఇక్కడైతే మా చిన్నోడికి డ్రెస్సెస్ అయితే చూస్తున్నాము. అలాగే ఇందులో కొన్ని ఓకే బెటర్గా అనిపిస్తున్నాయి. కాస్ట్ వైజ్గా చూసుకున్న క్లాత్ కూడా చాలా బాగుంది. అలాగే మనం పార్టీస్కైనా, ఫంక్షన్స్కైనా, లేదంటే పెళ్ళిళ్ళకైనా చాలా బాగున్నాయి. అలాగే ఇందులో ఆఫర్స్ కూడా ఉన్నాయండి. ఆఫర్స్ కూడా చాలా తక్కువలోనే వస్తున్నాయి. ఇక పండగ ఎలాగో ఉంది కదా, ముందైతే ఆ పండగ ముందే తీసి పెట్టుకోవచ్చు అని చాలామంది అయితే ఇక్కడికి వస్తున్నారు. అలాగే డైలీ వేర్ పర్పస్లో సారీస్, డ్రెస్సెస్, అలాగే పిల్లలకి టీ షర్ట్స్, పాయింట్స్ కూడా, అలాగే ఫ్రాక్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇవే కాకుండా
కాలేజ్కి వెళ్ళే పిల్లలకు కూడా చాలా టాప్స్ కూడా ఉన్నాయి. ఆఫర్లో అయితే చాలా వరకు తీసుకోవచ్చండి. మనము ఎక్కువ కాస్ట్లో పెట్టేసి ఎన్ని రోజులు వేస్తామండి మీరే చెప్పండి. తక్కువ కాస్ట్లో తీసుకొని ఇలా వేసి అలా పడేసినా ఓకే పర్లేదు తీసి పెట్టచ్చు అనొచ్చు.
లేదు
కాస్ట్ ఎక్కువ పెట్టేసి ఎన్ని రోజులు కూడా వేయలేదు, అసలు తీసుకొని చాలా డబ్బులు వేస్ట్ చేసాము అని అనుకునే వాళ్ళకైతే ఇది బెటర్ ఆప్షన్ అని చెప్పచ్చు. ఇప్పుడైతే ఇది వదిలేసాము, ఇక్కడ తీసుకున్నాము. అవి తర్వాత ఏంటో అని చూపిస్తాను. ఇక రాధామాధవ్ షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇందులో మెటీరియల్ వైజ్గా, అసలు క్లాత్ వైజ్గా, అలాగే కాస్ట్ వైజ్గా చూసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. మేము ఎక్కువ శాతం ఇందులోనే తీసుకుంటాము. పిల్లలకైతే చాలా బాగుంటాయి క్లాత్స్ అయితే. అలాగే ఇందులో మెటీరియల్ కూడా ఎక్కువ రోజులు వస్తుంది, తక్కువ కాస్ట్లో పెట్టినా కూడా ఎక్కువ రోజులు వస్తుంది. అలాగే ఇందులో ఆఫర్స్ కూడా ఉన్నాయి పిల్లలవి. అలాగే ఇందులో అయితే మా పిల్లలకి తీసుకున్నాం, ఎందుకంటే మనం ఎప్పుడు తీసుకునే దానికి వెళ్తే మాత్రం ఇంకా బెటర్ అని చెప్పొచ్చు కదా. ఇక్కడ కూడా షాపింగ్ అయితే అయిపోయిందండి. అలాగే చాలా వరకు తీసుకున్నాము. అవేంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, అది షార్ట్ వీడియోలో వస్తుంది. అలాగే చాలా లేట్ అయినా కూడా పెట్టేస్తానండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, పెట్టడానికి కొంచెం టైం తీసుకుంటుంది. చాలా వరకు చూస్తున్నారు కానీ ఒక్క లైక్ కూడా చేయట్లేదు. ఒక లైక్ చేస్తే నాకు కూడా చిన్న సపోర్టింగ్గా అనిపిస్తుంది కదా, చూస్తున్నారు నా వీడియోస్ కూడా అనేసి. మీకు యూస్ఫుల్ అనిపిస్తేనే లైక్ చేయండి, ఓకేనా. కరీంనగర్లో చెన్నై షాపింగ్ మాల్, అలాగే సిరిసిల్లాలో రాధామాధవ్, అలాగే కాసం ఫ్యాషన్స్ అనేసి మూడు చూపించాను కదా. మీకు ఏది దగ్గరలో ఉంటే అక్కడికి విజిట్ చేయండి, చాలా బాగున్నాయి. ఎలాగో పండగ ఉంది కదా, తీసి పెట్టుకుంటే సరే కదా. వీడియో లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి.
మన ఛానల్
ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూసి వెళ్ళండి. Thanks for watching. Bye.